అన్న ఇది బర్రె గుజరాత్ది, గుజరాత్ బర్రె అన్న. పచ్చి మీద ఎనిమిది ఎనిమిది ఇచ్చింది. గుజరాత్ బర్రె పచ్చి మీద ఎనిమిది ఎనిమిది ఇచ్చింది. గుజరాత్ బర్రె అన్న, పచ్చి మీద ఎనిమిది ఎనిమిది ఇచ్చింది. ఒక పూట నాలుగు లీటర్ పాలు ఇస్తుంది. పచ్చి మీద అయితే సిక్స్టీన్ లీటర్స్ ఇచ్చింది, పదహారు లీటర్ ఇచ్చింది. ఆరు నెలలు సుడి కంప్లీట్ ఉందన్న. ఆరు నెలలు మీద ఉంది కానీ ఆరు నెలలు కింద లేదు. పచ్చి మీద అయితే పదహారు లీటర్ కెపాసిటీ అన్న. ఎనిమిది ఎనిమిది ఇచ్చింది పూటకి. గుజరాత్ బర్రె. ఇప్పుడు ఇంతే మూడో ఈత ఉంటుంది అన్న గేదె. ఇప్పుడు ఇంతే మూడో ఈత ఉంటుంది. రాయి రాయి మీద పడుతుంది రాజు. ఏం చేస్తారు రాజు నువ్వు? అన్న పచ్చి మీద ఎనిమిది ఎనిమిది ఇచ్చిందన్న. మీరు ఐదు ఐదు పెట్టుకోండి. ఆరు నెలలు సుడుంది. గుజరాత్ బర్రె అన్న, గుజరాత్ది బర్రె. బర్రె వచ్చేసి గుజరాత్ది, డైరీ ఫామ్ నుంచి తీసుకొచ్చిన. పచ్చి మీద ఎనిమిది ఎనిమిది ఇచ్చింది కానీ మీరు ఐదు ఐదే పెట్టుకోండి. ఈ సంఖ ఏదైతే లూజ్ ఉందో అంత నిండుగా వస్తుంది అన్న సంఖ. ఇది బర్రె మీరు ఐదు ఐదే పెట్టుకోండి. ఇప్పుడు ఇంతే మూడు అయితే ఉంటుంది. పోనీ రాజు. గుజరాత్ అన్న హెవీ సైజు ఉంది బర్రె, బాగుంది. హెవీ సైజు, హైట్ హీట్ బాగుంది బర్రె, హెవీ సైజు. ఇది పచ్చి మీద ఒక లక్ష డెబ్బై ఐదు వేలకు తీసుకొచ్చిన అన్న అతను గుజరాత్ నుంచి. ఒక లక్ష డెబ్బై ఐదు వేలకు తీసుకొచ్చినంట. పచ్చి మీద ఎనిమిది ఎనిమిది ఇచ్చింది. పచ్చి మీద ఎనిమిది ఎనిమిది ఇచ్చింది. హెవీ సైజ్ గేదె. గుజరాత్ అన్న బర్రె ఇది. గుజరాత్ గుజరాత్ బర్రె ఇది. గుజరాత్ అన్న బర్రె. గుజరాత్లో ఒక కులం ఇది, ఓకేనా. ఇప్పుడు కూడా ఒక పూట నాలుగు లీటర్ పాలు ఉన్నాయి. ఆరు నెలలు సుడుంది. ఆరు నెలలు మీద ఉంది, ఆరు నెలల కింద లేదు. హెవీ సైజ్ గేదె అన్న. పచ్చి మీద ఎనిమిది ఎనిమిది ఇచ్చింది కానీ నేను ఐదే చెప్తున్నా. ఒక పూట నాలుగు లీటర్ పాలు ఉన్నాయి కానీ సుడి మీద పాలు గ్యారంటీ పెట్టుకోకండి, ఓకేనా. రైట్. డైరీ డైరీ ఫామ్ నుంచి ఇప్పుడు వచ్చిందన్న.